Welcome to our channel. నేను Yagnamurthy. ఆస్కార్ బరిలోకి పుష్ప టూ ఉంటుందా? అసలు సాధ్యమయ్యేనా? ట్రిపుల్ ఆర్ తర్వాత మళ్ళీ మనకి ఆస్కార్ని తీసుకురాగల తెలుగు సినిమా ఏదైనా ఉంటే అది పుష్ప టూ అని చాలామంది అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే బాహుబలి టూను మించినటువంటి కలెక్షన్స్ సాధించి మొత్తంగా ఓవరాల్గానే సెకండ్ ప్లేస్లో నిలిచినటువంటి సినిమాగా ఈరోజు పుష్ప టూ పేరు తెచ్చుకుంది. సుకుమార్, allu arjun ఈ పేర్లు ఇప్పుడు దేశవ్యాప్తంగా సినీ ప్రియులందరికీ కూడా బాగా సుపరిచితమైపోయాయి. మరి అలాంటి Pushpa two cinema so India వైజ్గా చూసుకున్నా కానీ ఇండియాలోనే అత్యధిక కలెక్షన్లు సాధించినటువంటి సినిమాగా అన్ని భాషల్లో కలిపినా అదే అన్నిటికంటే కూడా ముందుంది. అలాగే కేవలం హిందీ వర్షన్ పరంగా చూసుకున్నా కానీ మిగతా హిందీ సినిమాలకి అందనంత ఎత్తున నిలుచుంది. ఎనిమిది వందల ముప్పై కోట్ల పైగా నెట్ని కలెక్ట్ కలెక్ట్ చేసినటువంటి ఏకైక సినిమాగా అది ఒక చరిత్ర సృష్టించింది. దాని దరిదాపుల్లో కూడా ఏ సినిమా లేదు. ఆల్మోస్ట్ దాదాపు రెండు వందల కోట్ల రూపాయల తేడా అనేది దానికి సెకండ్ ప్లేస్లో ఉన్న సినిమాకి ఆ తేడా కనిపిస్తోంది. స్త్రీ టూ, జవాన్ అంటే హిందీ వర్షన్ వరకు చూసుకుంటే ఈ రెండు సినిమాలు కూడా ఆరు వందల ముప్పై కోట్ల రూపాయల నెట్ని సాధించాయి. మరి అలాంటి ఫీట్ సాధించినటువంటి పుష్ప టూకి ఆస్కార్ని గెలిచే సత్తా ఉందా? గెలవాలంటే ఎలాంటి లాబీయింగ్ చేయాలి? ఆ ప్రమోషన్ కోసం ఎంత ఖర్చు పెట్టాలి అనేది ఇప్పుడు ఒక చర్చనీయాంశమైనటువంటి విషయంగా మారింది. ఎందుకంటే ఇంతకుముందు triple R best original song కేటగిరీలో అది అవార్డులు గెలుచుకోవటం మనం చూసాం. సో ఒరిజినల్ మ్యూజిక్ ఇచ్చినటువంటి ఎంఎం కీరవాణికి, ఆ లిరిక్స్ ఇచ్చినటువంటి చంద్రబోస్కి ఆస్కార్ పురస్కారాలు దక్కాయి. సో అలా సగర్వంగా ఒక తెలుగు సినిమా, ఈ ఇంకా చెప్పాలంటే ఒక భారతీయ సినిమా ఫీచర్ ఫిలిం ఆస్కార్ని గెలుచుకోవటం ఇదే మొట్టమొదటిసారి కాబట్టి తెలుగు వాళ్ళు మాత్రమే కాక దేశవ్యాప్తంగా ఉన్నటువంటి సినీ ప్రియులందరి ఛాతీలు ఉప్పొంగిపోయాయి. ఆ రోజున ఆ రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి ఆస్కార్ అవార్డుల్ని ప్రకటిస్తున్నప్పుడు ఆ ఉత్తేజం ఎప్పుడైతే ఆ నాటు నాటు పాటకి, ట్రిపుల్ ఆర్ నాటు పాటకి ఆస్కార్ వచ్చిందని చెప్పేసి అనౌన్సర్ అనౌన్స్ చేశారో, యాంకర్ అనౌన్స్ చేశారో, అప్పుడు ఎంత అందరూ కూడా భారతీయుల హృదయాలు ఎంతగా ఉప్పొంగిపోయాయో మనం మనందరం కూడా ప్రత్యక్షంగా చూసాం. మరి దాని తర్వాత అలాంటి సత్తా ఉన్న సినిమాగా ఈరోజు పుష్ప టూ సినిమాని చాలామంది భావిస్తూ ఉన్నారు. ట్రిపుల్ ఆర్ సినిమాకే ప్రమోషన్స్ కోసం దాదాపు ఎనభై కోట్ల రూపాయలు, అంటే ఆస్కార్ బరిలో నిలవటానికి అవసరమైనటువంటి ప్రమోషన్స్ కోసం దాదాపు ఎనభై కోట్ల రూపాయలు నిర్మాతలు వెచ్చించారు అని చెప్పేసి అప్పుడు మనకు సమాచారం అందింది. ఈ ఇదే విషయాన్ని ఒక సందర్భంలో తమ్మారెడ్డి భరద్వాజ్ ఆయన యథాలాపంగా చెప్తే ఆయన మీద చాలామంది విరుచుకుపడ్డారు. అంటే డబ్బులు పెట్టి ఆస్కార్ కొనుక్కున్నారా అన్న రీతిలో ఆయన చెప్పారన్నట్టుగా వీళ్ళు ఫీల్ అయ్యారు. కానీ నిజానికి అదంతా చేసింది ఆస్కార్ బరికి ఆ చివరి దాకా, లాస్ట్ మినిట్ దాకా, అంటే ఫైనల్ ఫైవ్ దాకా వెళ్ళటానికి, చివరిలో ఫైనల్స్లో అది గెలుచుకోవడానికి ఏదైతే ఒక మార్గం ఉంటుందో ఆ మార్గం అక్కడ దాకా వెళ్ళటంలో ఆ సినిమాకి, ఆ ట్రిపుల్ ఆర్ సినిమాకి కానివ్వండి, నాటు నాటు పాటకు కానివ్వండి, అంత పాపులారిటీ వచ్చిందంటే ప్రపంచవ్యాప్తంగా ఆ ప్రమోషన్స్ వల్లే వచ్చిందనేది ఒక నగ్న సత్యం. మరి అంతెందుకు అంటే కేవలం ఇది ట్రిపుల్ ఆర్కే పరిమితమైంది కాదు. ఈ సంవత్సరం ఆస్కార్ అవార్డులు గెలుచుకున్న ఐదు ఆస్కార్ అవార్డులు గెలుచుకున్నటువంటి అనోరా అనే ఒక సినిమా, ఒక వేశ్య కథ. సో అది దానికోసం ఆ ఐదు ఆస్కార్ అవార్డులు గెలుచుకుంది. కానీ వాళ్ళు ప్రమోషన్స్ కోసం దాదాపు నూట యాభై కోట్ల రూపాయలు, ఇండియన్ కరెన్సీలో నూట యాభై కోట్ల రూపాయలు వాళ్ళు ఖర్చు పెట్టారు. మరి ఇదంతా కూడా సినిమా బాక్సాఫీస్ దగ్గర పెట్టిన ఖర్చు కాదు, ప్రమో కేవలం నిర్మాణం కోసం పెట్టిన ఖర్చు కాదు. ఆ సినిమా అయిపోయిన తర్వాత కేవలం ఆస్కార్ ప్రమోషన్స్ కోసం ఎక్కడ కావాలంటే అక్కడ ఆ సినిమాని ప్రదర్శించడానికి విమర్శకుల వద్ద కానీ, సమీక్షకుల వద్ద కానీ, అలాగే దీన్ని ప్రమోట్ చేయగల వాళ్ళు ఎవరైతే ఉంటారో ఇన్ఫ్లుయెన్సర్స్ వాళ్ళ కోసమని కానీ, అలా మొత్తం అనేక చోట్లకి వాళ్ళు తిరిగి ఖర్చు పెట్టారు. కాబట్టే ఆ సినిమా అనోరా అనే సినిమా గురించి ఆ ఆస్కార్ జూరీని అది ఆకర్షించింది. కాబట్టే ఐదు అవార్డులు ఆ సినిమాకి లభించాయి. బెస్ట్ డైరెక్టర్ నుంచి, అలాగే బెస్ట్ యాక్టర్ నుంచి, ఇట్లా యాక్ట్రస్ దగ్గర నుంచి ఇట్లా మొత్తం ఐదు అవార్డులు లభించాయి. అంటే కేవలం అనోరా మాత్రమే కాదు, అసలు ఒక్క అవార్డు కూడా సాధించినటువంటి ఒక సినిమా చాలా ఎక్కువ ఖర్చు పెట్టాల్సి వచ్చింది అనేది కూడా మన దగ్గర సమాచారం వచ్చింది. దాని పేరు ఏ కంప్లీట్ అన్నోన్. ఈ సినిమా ఈ సినిమాకి ఒక్క అవార్డు కూడా, ఒక్క ఆస్కార్ అవార్డు కూడా రాలేదు. కానీ ఆ సినిమాకి ఏకంగా ఐదు వందల ఎనభై కోట్ల రూపాయల పైగా ప్రమోషన్స్ కోసం ఖర్చు పెట్టారు. ఆస్కార్ జూరీని అట్రాక్ట్ చేయడం కోసం, ఆ ఇన్ఫ్లుయెన్సర్స్ తోటి ఆ సినిమాకి పాపులా పాపులారిటీ తెప్పించడం కోసం అంత ఖర్చు పెట్టినా కూడా అది సాధ్యం కాలేదు. అంటే ఇది కూడా ఇక్కడ కూడా మనం ఖర్చు పెట్టినంత మాత్రాన అది అవుతుందని, ఆస్కార్ వస్తుందని చెప్పేసి గ్యారంటీ లేదు అని చెప్పడం కోసమే ఇది నేను ఉదాహరించాల్సి వచ్చింది. సో ఆ రోజు ఆ ట్రిపుల్ ఆర్ సినిమాకి దాదాపు ఎనభై కోట్ల రూపాయలు ఖర్చు అయ్యాయి అంటే అదంతా కూడా ఆ లాబీయింగ్ కోసం. అది తప్పదు, ఆస్కార్ రావాలంటే ఆ ప్రమోషన్స్ కోసం చాలా టైంను వెచ్చించాలి, డబ్బును వెచ్చించాలి. సో ఇక్కడ ఇక్కడ మన దేశంలో కాదు కాబట్టి అక్కడ అమెరికాలో చాలా ఇంకా ఎక్కువ ఖర్చు అయ్యే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఆ స్థాయిలో ఖర్చు పెట్టాల్సి వచ్చింది. అలాగే ఈసారి ఆస్కార్ అవార్డులు పొందినటువంటి the brutalist అనే సినిమా, దీనికోసం కూడా ఎనభై కోట్ల రూపాయల పైనే వాళ్ళు ఖర్చు పెట్టారు. దానికి కూడా అవార్డులు వచ్చాయని చెప్పేసి మనకి సమాచారం అందుతుంది. అలాగే కాంక్లేవ్ అనే సినిమాకి దానికి నూట అరవై కోట్ల రూపాయల పైనే ఆస్కార్ కోసం, ఆస్కార్ సాధించడం కోసం, ఆ ప్రమోషన్ కోసం నూట అరవై కోట్ల రూపాయల పైనే నూట అరవై నుంచి నూట అరవై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. సో ఇవి ఈ నాలుగు సినిమాలకి ఈ రేంజ్లో ఖర్చు పెట్టారు. అందులో ఒక సినిమాకైతే ఒకే ఒక అవార్డు వచ్చింది. సో దానికి అంత ఖర్చు పెట్టినప్పటికీ కూడా, అంటే నూట అరవై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినప్పటికీ కూడా ఒకటే అవార్డు వచ్చింది మరి కాంక్లేవ్ అనే సినిమాకి. సో ఇలా ఖర్చు పెట్టినంత మాత్రాన మనకి అవార్డు వస్తుందనే గ్యారంటీ అయితే లేదు. అయితే మరి పుష్పకి మరి ఎంత అవుతుంది? ఆ రోజుల్లో ట్రిపుల్ ఆర్కి మరి ఎనభై కోట్ల రూపాయలు అయితే ఈసారి పుష్ప ఏదైనా ఆస్కార్ రావాలంటే, అంటే బెస్ట్ ఫిలిం దగ్గర నుంచి బెస్ట్ డైరెక్టర్, బెస్ట్ యాక్టర్ ఇలాంటి వాటికి, అలాగే బెస్ట్ కొరియోగ్రఫీ కానివ్వండి, ఇలాంటి వాటికి రావాలి అంటే కనీసం ఎంత హీనంగా వేసుకున్నప్పటికీ వంద కోట్ల నుంచి నూట యాభై కోట్ల మధ్య ఖర్చు పెట్టాల్సినటువంటి పరిస్థితి ఉంది అని చెప్పేసి చాలామంది విశ్లేషకులు చెప్తున్నటువంటి మాట. మరి దీనికోసం సుకుమార్ అండ్ కో మరి ఆ ప్రయత్నాలు చేస్తుందా? మైత్రి మూవీ మేకర్స్ ఎవరైతే ఈ సినిమాకి ఆర్థికంగా వెన్నుదన్నుగా ఉన్నారో, సో ఇవాళ తెలుగు చలనచిత్ర చరి సీమలోని అగ్ర నిర్మాణ సంస్థల్లో ఒకటిగా ఉన్నటువంటి ఆ మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు అంత అమౌంట్ స్పెండ్ చేయటానికి రెడీగా ఉన్నారా లేదా అనేది మనకి ఇంకా ఆ సమాచారం అయితే లేదు. కానీ బట్ పుష్ప టూకి ఆస్కార్ కావాలంటే ఆ మాత్రమైతే అంటే దాదాపు నూట యాభై కోట్ల రూపాయల వరకు కూడా ఆ ప్రమోషన్స్ కానివ్వండి, లాబింగ్ కోసం కానీ ఖర్చు పెట్టాల్సి వస్తుంది. అప్పుడు మాత్రమే ఇది ఆస్కార్ జూరీ దాకా ఈ సినిమా ఒకటి పుష్ప టూ అనే సినిమా వాళ్ళని ఆకర్షించే అవకాశం ఉంది. సో అప్పుడు ఏదైనా మనకి చివరిదాకా బరి నుంచి నామినేషన్ ముందల నామినేషన్సే పొందాల్సి ఉంది. ఆ నామినేషన్స్ పొందిన తర్వాత మరింత క్లిష్టమైనటువంటి వ్యవహారం అది. సో ఆ ఆస్కార్ జూరీ మెంబర్స్ని కనుక మెప్పించగలిగితే పుష్ప టూ ఖచ్చితంగా ఒకటో రెండో ఆ అవార్డులు వస్తాయనేటువంటి నమ్మకం ఆ సినిమా యూనిట్లోనే కాదు, చాలామంది అభిమానుల్లో కూడా, తెలుగు సినిమా అభిమానుల్లో, అలాగే నార్త్ బెల్ట్లో కూడా బెస్ట్ యాక్టర్గా Allu Arjunకి అవార్డు రావాలి, బెస్ట్ డైరెక్టర్గా సుకుమార్కి అవార్డు రావాలి అని చెప్పి చాలామంది కోరుకుంటూ ఉన్నారు. మరి ట్రిపుల్ ఆర్ తర్వాత అలాంటి ఫీట్ని ఆస్కార్ గెలుచుకొని ఒక చరిత్ర సృష్టిస్తుందా pushpa two అనేది let us wait and see.